నేను గ్రీన్ దీపావళి అనే చెప్తా ఉన్నాను. క్రాకర్స్ ఆల్రెడీ కొన్ని స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు. కళ్ళ ముందే పిల్లలు అడుగులుగా కాల్చేస్తూ ఉన్నారు. కాల్చి బండ్ల మీదకి టూ వీలర్స్ త్రీ వీలర్స్కి వేస్తున్నారు. వాడు టైర్ పగిలిందా లేకపోతే ఏమైనా భూకంపం వచ్చిందా అర్థం కాక వాడు ఉలిక్కి పడుతూ ఉన్నాడు. సో కాల్చేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సిందే. సో క్రాకర్స్ కాల్చేటప్పుడు ఇట్లా దూరంగా పెట్టి కాల్చాలి. సో గ్రీన్ దీపావళి జరుపుకుంటే ఇంకా మంచిది. దీపాలు వెలిగించడం, కొవ్వొత్తులు వెలిగించడం, ప్రమిదలు వెలిగించడం. సో గ్రామీణ ప్రాంతాల్లో పశుపోషణ ఉంటుంది కాబట్టి ఎరుగ ఎండు వరిగడ్డి ఎరుగడ్డి వరిగడ్డి ఉంటుంది, ఎండుగడ్డి ఉంటుంది. మీరు విమానాలు పెడుతున్న కాల్చి అక్కడ వేస్తే నిపురాలు వరిగడ్డి వాళ్ళు కాలిపోయే పరిస్థితి. ఎందుకంటే పశుగ్రాసం చాలా ప్రధానమైంది. సో ఆ జాగ్రత్తలు కూడా పాటించాలి. ఎక్కడైనా క్రాకర్స్ కాల్చిన తర్వాత రవ్వలు ఏమైనా ఉన్నాయో ఒకటికి రెండుసార్లు పెద్దల పేరెంట్స్ చూడాలి. పిల్లలు క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏదైతే ఉన్నదో ఆ జాగ్రత్తలు కూడా పాటించాల్సిన అవసరం అయితే ఉంది. కాల్చేటప్పుడు దూరంగా పెట్టి కాల్చే ప్రయత్నం చేయాలి. పెద్దల పర్యవేక్షణలోనే ఇదంతా జరగాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, సో సౌండ్ పొల్యూషన్ ఇచ్చేటువంటి క్రాకర్స్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చ చంటి పిల్లలు, అదేవిధంగా వృద్ధులు, అదేవిధంగా సిక్ అయినటువంటి వాళ్ళు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద పేలుస్తూ వాళ్ళ సౌండ్ పొల్యూషన్తో ఇబ్బందులు కలిగించకండి. చిన్నపిల్లలు ముఖ్యంగా బిలో ఫైవ్ ఇయర్స్ లోపు, ఐదు సంవత్సరాల పిల్లలు మీరు పెద్ద పెద్ద బాంబులు పెట్టి కాలుస్తూ ఉంటే అవి ఇబ్బందులు కలిగే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. సో అందుకోసం పండగనే పండగనగానే పిండి వంటలు చేసుకుంటాం. నాన్ వెజ్, వెజ్ మీకు నచ్చినటువంటి ఫుడ్, ఆహార పదార్థాలు తినండి, దీపాలు వెలిగించండి. సో మంచి తలని స్నానం చేసి ఉంటే కొత్త డబ్బులు ఉంటే కొత్త బట్టలు కొనుక్కోండి, డబ్బులు లేకపోతే ఉన్న బట్టలు ఉతికి ఇస్త్రీ చేసుకోండి. ఇస్త్రీ చేసుకునే అవకాశం లేకపోయినా ఉతికిన బట్టలు వేసుకుంటే సరిపోతుంది. సో మీకు నచ్చిన దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని పూజలు పునస్కారాలు చేసుకోండి. ఆ విధంగా దీపావళి రోజున జరుపుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా గ్రీన్ దీపావళికి మద్దతు ఇస్తారని ఆ వైపు అడుగులు వేయాలని తెలియజేసుకుంటూ మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించు భవిష్యత్ తరాలకు అందిద్దాం. సో ప్రకృతి పర్యావరణాన్ని ఎక్కడ సాధ్యమైతే అక్కడ, ఎంత సాధ్యమైతే అంత మనం రక్షించే ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్ళటమే భవిష్యత్ తరాలకి మనం ఇచ్చేటువంటి నిజమైన ఆస్తిగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ముప్పై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం ఇన్ని క్రాకర్స్ లేవు. ఇప్పుడు ఏమైనా మాట్లాడితే అందరూ చెప్తా ఉన్నారు చాలామందికి ఉపాధి కల్పిస్తుందని. మరి ముప్పై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్లకు ముందు, యాభై ఏళ్లకు ముందు అసలు ఇవన్నీ ఏమి లేవు. సో ఇది మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు వచ్చేసి క్రాకర్స్ కాలాల్సిందే, కాల్చాల్సిందే, కాల్చి తీరాల్సిందే అనేటువంటి కొన్ని సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. సో వాళ్ళకు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ముప్పై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం, వంద ఏళ్ళ క్రితం క్రాకర్స్ ఉన్నాయిలే కానీ ఇంత పెద్ద ఎత్తులో అట్టపెట్టలకు అట్టపెట్టలు, బాక్సులకు బాక్సులు, అసలు ఒక బడ్డీ కొట్టన్ని కాలుస్తూ ఉన్నారు. ఊరు అయితే మనం చెప్పవసరం లేదు, ఎవరైనా కాలుస్తున్నారు. సో ఇదే పనిగా వారం పది రోజులు కాలుస్తున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఆ విధంగా ప్రకృతి పర్యావరణం పొల్యూషన్ అవుతుంది. వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం, అంటే శబ్ద కాలుష్యం, జల కాలుష్యం, ఇట్లా అనేక రకాలైనటువంటి పొల్యూషన్స్ దారితీస్తూ ఉంది. అది చాలా ఇబ్బందులకు కూడా గురి చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి క్రాకర్స్ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. వెళ్ళేటప్పుడు పిల్లలకు సంబంధించి తగిన జాగ్రత్తలు పాటించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. సో ఇతర ఈ పూరిళ్ళు ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ మీరు కాల్చే విమానాలు వాళ్ళ మీద పడితే వాళ్ళు పేదోళ్ళు అయి ఉంటే వాళ్ళు ఆ విధంగా కూడా నష్టం జరుగుతుంది. ఆ ఇల్లు కాలిపోతే మళ్ళీ అగ్నిమాపక సిబ్బంది దీపావళిలో మీ ఊరు ఒకటే, మీ ఇల్లు ఒకటే, మీ గ్రామం ఒకటే కాదు, ఉండేది లిమిటెడ్ ఉంటే అగ్నిమాపక సిబ్బంది, ఫైర్ ఇంజన్లు, ఫైర్ స్టేషన్లు. సో అందుకోసం దీపావళి జరిగినప్పుడు జాగ్రత్త చాలా జాగ్రత్తలు పాటించుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.